నమస్తే, welcome to our channel. Telangana మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ కేసీఆర్ ఏం వ్యాఖ్యలు చేశారు, అవి సమంజసమేనా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, కేసీఆర్ చంద్రబాబు నాయుడు గారిపై అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు సార్. కూటమి ఉంది కాబట్టే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, లేదంటే రాకపోయే వాళ్ళని చెప్పి ఆయన అన్నారు. ఏంటి సార్ అసలు కూటమి ప్రభుత్వం గురించి కేసీఆర్ గారు మాట్లాడాల్సింది ఎందుకు వచ్చింది? అంటే ఇది బీజేపీ గురించి మాట్లాడుతున్నారా, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారో, అసలు ఆయన ఏం చెప్తున్నారు సార్?
కేసీఆర్ అంటే వీక్ అయిన ప్రతి సందర్భంలోనూ తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తుంటాడు. అదొకటే కాకుండా ఎన్డీఏ కూటమిగా ఉంటేనే చంద్రబాబు నాయుడు గెలిచాడు, లేకపోతే గెలవకపోయేవాడు అనేది ఆయన ప్రధానమైన స్టేట్మెంట్. కానీ చంద్రబాబు నాయుడు ఉండడం వల్లనే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో కూడా ఉంది కదా. ఎందుకంటే బీజేపీకి నూ రెండు వందల నలభై సీట్లు మాత్రమే వచ్చాయి. ఒక చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ లేకపోతే ప్రభుత్వం లేదు కదా, రెండు వందల డెబ్బై రెండు సీట్లు లేవు కదా. ఇక్కడ పొత్తు ఎప్పుడైనా ఎవరైనా పొత్తు పెట్టుకున్నప్పుడు ఇరు పార్టీలకు ప్రయోజనంగా ఉండేటట్టుగానే పెట్టుకుంటారు. అంటే నాకెంత లాభమో నీకు కూడా అంతే లాభం ఉంటుంది. కాబట్టి ఒకరికే లాభం ఉండేటట్టు ఉండదు. ఇక్కడ కూటమి ఒకవేళ బీజేపీ సాయంతో గెలిచినా ఇప్పుడు బీజేపీకి చంద్రబాబు నాయుడు గారి అవసరం అక్కడ కనిపిస్తుంది. కూటమి ఇప్పుడు నితీష్ కుమార్ అన్న ఎప్పుడైనా కీలకంగా ఏమైనా వ్యాఖ్యలు చేస్తున్నాడేమని ఇప్పటివరకు ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది పెట్టడం కానీ ఏం చేయకుండా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నారు. అదొక అంశం. అయితే అసలు ఒక ఒకటి ఏంటంటే గతంలో ఆయన చెప్పిన వ్యాఖ్యలు అంటే గతంలో కొన్ని సందర్భాల్లో కూటమి లేకుండా చంద్రబాబు నాయుడు ఓడిపోయారు, ఇప్పుడు కూటమి వల్ల గెలిచారు అనేది. గతంలో కేసీఆర్ కూడా బాబు గారితో పొత్తు పెట్టుకున్నారు తెలంగాణలోనే. రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా పోరాడలేక తెలంగాణను అణచివేస్తున్నాడు అనే ఉద్దేశంతో అప్పుడు ఏ విధంగా పొత్తు పెట్టుకున్నాడు. అప్పుడు మరి నువ్వు రాలేదు, బాబు గారు కూడా ఇక్కడ అధికారంలోకి రాలేదు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు. మరి ఒకవేళ కూటమిగా అయితే ప్రతిసారి కలిసి రావాలి కదా. కాబట్టి అది ఏంటంటే మొదటి నుంచి కూడా చంద్రబాబు గారిని కేసీఆర్ తెలంగాణ వ్యతిరేక ముద్ర వేసే ప్రయత్నం చేశారు. అది జరగడానికి కారణం ఏంటంటే అసలు కేసీఆరే తెలుగుదేశం నుంచి వచ్చిన వ్యక్తి. ఎన్టీ రామారావు కాలంలో ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో రవాణా శాఖ మంత్రిగా పనిచేసి రెండోసారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు మంత్రి పదవి ఇవ్వకుండా ఏదో సామాజిక సమీకరణల నేపథ్యంలో డిప్యూటీ స్పీకర్గా చేయడం జరిగింది. డిప్యూటీ స్పీకర్ని యాక్సెప్ట్ చేయలేక పార్టీ నుంచి బయటికి వచ్చి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి డిప్యూటీ స్పీకర్గా రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఎత్తుకోవడం జరిగింది. రెండు వేల సంవత్సరంలో తెలంగాణ ఉద్యమం, తెలంగాణకు అన్యాయం జరిగిందని చెప్పడం. అయితే ఇదే కేసీఆర్ చంద్రబాబు నాయుడు ము ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రవాణా శాఖ మంత్రిగా ఉన్న కేసీఆర్ అసలు తెలంగాణకు ఎలాంటి అన్యాయం జరగలేదు సిక్స్ టెన్ జీవో మీద అని చెప్పి ప్రసంగించిన సందర్భం కూడా అసెంబ్లీ రికార్డ్స్లో ఉంది. సరే, రాజకీయ అవసరాల దృష్ట్యా తెలంగాణ ఉద్యమాన్ని నడిపాడు. సరే, రాజకీయ నాయకులు ఒక్కొక్కసారి ఒక విధంగా మారుతుంటారు, అది వేరే విషయం. రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు వరకు టీడీపీని కేసీఆర్ తెలంగాణ వ్యతిరేక పార్టీగా ముద్ర వేసే ప్రయత్నం చేశాడు. అందులో సక్సెస్ అయ్యాడు. ఆ పద్నాలుగేళ్ల పాటు రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పి టీడీపీ వల్లే ఆగిపోయిందని ఇవన్నీ ఆరోపణ చేయడం జరిగింది. సరే, కాంగ్రెస్ బీజేపీ అనుకుంది, ఎట్టకేలకు తెలంగాణ ఏర్పడ్డది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తనే అధికారంలోకి వచ్చాడు. తెలంగాణ ఏర్పడ్డ మంత్రివర్గంలో అందులో ఉన్న మంత్రులు ఎవరు? కడియం శ్రీహరి ఎవరు, పోచారం శ్రీనివాసరెడ్డి ఎవరు, అంత తెలుగుదేశం నుంచి వచ్చిన నాయకులనే తెచ్చుకున్నాడు కదా. తెలుగుదేశం తర్వాత టీడీపీలో ఉన్న శ్రీనివాస్ యాదవ్ కూడా మంత్రి అయ్యాడు కదా. అంటే దాదాపు తెలుగుదేశం అది టీఆర్ఎస్ మంత్రివర్గం అయినప్పటికీ పేరుకు అందులో ఉన్న మంత్రులంతా కూడా టీడీపీ నుంచి వచ్చిన నాయకులే. నీ క్యాడర్ అంతా కూడా టీడీపీ నుంచి వచ్చిన క్యాడరే నీకు మొత్తం గ్రామాల్లో. కాబట్టి అది ఎంత ముద్ర వేసినా ఆ రెండు వేల పద్నాలుగులో సైతం అంత ముద్ర వేసినప్పటికీ కాంగ్రెస్కి ఇరవై సీట్లు వస్తే టీడీపీకి పదిహేను సీట్లు రావడం జరిగింది. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి కేవలం ఇరవై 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 ఒక్క సీట్లే రావడం జరిగింది సోనియా గాంధీ ఇచ్చినప్పటికీ. సహకరించిన బీజేపీకి కూడా ఐదే సీట్లు రావడం జరిగింది. కానీ టీడీపీకి కూడా పదిహేను సీట్లు రావడం జరిగింది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. అక్కడ బాబు గారు సీఎం అవడం జరిగింది, ఇక్కడ కేసీఆర్ సీఎం అవడం జరిగింది. అంటే ఏంది, నీకు తెలుగుదేశం పట్ల ఇక్కడ కూడా ప్రజల్లో అనుకూలమైనది ఉంది, ఎంత నెగిటివ్ చేసినా కానీ. దాని తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి కాగానే తెలుగుదేశాన్ని వీక్ చేయడం, వైసీపీ కూడా నాలుగైదు సీట్లు వాళ్ళను వీక్ చేయడం, మొత్తానికి తెలుగుదేశం పార్టీలో ఉన్న శ్రీనివాస్ యాదవ్ను మంత్రిని తీసుకోవడం జరిగిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సాధారణ ఎన్నికల్లో ఏదైనా వ్యతిరేకత వస్తుందా అని చెప్పి ఒక ఆరు నెలల ముందే ముందస్తుకెళ్ళి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు పెట్టుకోవడం జరిగింది. అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా టీడీపీ కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకోవడం జరిగింది. బాబు చంద్రబాబు నాయుడు గారు కేంద్రం మీద ఒక పోరాటం చేసే ఉద్దేశంతో ఇక్కడ పొత్తు పెట్టుకోవడం జరిగింది. అప్పుడు మళ్ళీ ఏమైంది, సెంటిమెంట్ని వాడుకోవడానికి ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తెలంగాణకు వస్తున్నారు, రెండు రాష్ట్రాలను మళ్ళీ కలిపేసే ప్రయత్నం చేస్తారని చెప్పి ఆ సెంటిమెంట్ని వాడుకొని గతంలో వచ్చిన అరవై నాలుగు సీట్ల నుంచి రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసరికి ఎనభై ఎనిమిది సీట్లను పెంచుకోవడం జరిగింది. అప్పుడు ఆ బూచి మళ్ళీ టీడీపీ చంద్రబాబు నాయుడు గారు బూచిని చూపి మరొకసారి ఎనభై ఎనిమిది సీట్లకు పెంచుకోవడం జరిగింది.
ఆ విధంగా ఏంటంటే చంద్రబాబు నాయుడిని సెంటిమెంట్ని రగిలించినట్టయితే తెలంగాణలో నాకు భవిష్యత్తు ఉంటుంది, మరి ఇప్పుడు ఓడిపోయినా మళ్ళీ గెలవాలంటే మళ్ళీ అదే ఆయుధాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఎందుకని సార్, ఇప్పుడు సమైక్యాంధ్ర విడిపోయిన తర్వాత నవ్యాంధ్ర తెలంగాణగా ఏర్పడిన తర్వాత ఎవరి స్టేట్స్ని వాళ్ళు చూస్తున్నారు సార్. కానీ ఎక్కువగా తెలంగాణలో చూసుకున్నట్లయితే కేసీఆర్ కానివ్వండి, హరీష్ రావు కానివ్వండి, మిగతా మంత్రులు కానివ్వండి, ప్రతిసారి కూడా అమరావతి పైన కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ పైన కానివ్వండి బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకని సార్?
అంటే సెంటిమెంట్ సెంటిమెంట్ను ఎంత రగిలిస్తే అంతా ఇక్కడ తెలంగాణ ప్రజలు తన వెంట ఉంటారనేది కేసీఆర్ ఒక ఆలోచన. కానీ ప్రతిసారి అది వర్కౌట్ అవ్వడు. అంటే అది అయిపోయింది, వాడేసారు. ఎందుకంటే పదేళ్ళు నీకు అధికారం ఇచ్చారు, ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని దూరం పెట్టారు, సహకరించిన బీజేపీ కూడా పెద్ద సహకారం లభించలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడే కీలకంగా అంటే ఇప్పుడే ఎందుకు ఆ అంశాన్ని లేవనెత్తుతున్నాడు అనేది మనకు ప్రధాన ప్రశ్న. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే కేసీఆర్ వీక్ అయిపోయింది, అంటే పార్టీ వీక్ అయిపోయింది. తన దగ్గర ఉన్న ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరామంటున్నారు, చేర సరే ఏదైనా ఈయన నుంచి దూరం జరిగారు. దాంతోపాటు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తే చాలా చోట్ల డిపాజిట్స్ రాలేదు, ఒక ఎంపీ సీటు కూడా గెలవలేదు. ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది బీజేపీ గెలవడం జరిగింది. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ కనీసం పోటీ కూడా చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక ప్రతిపాదన ఏమొస్తుందంటే, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూడా ఎన్డీఏ ఏర్పాటు అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఎన్డీఏ ఏర్పాటు అయినట్టయితే ఇక కేసీఆర్ పార్టీ అనేది ఉండదు అనేది భయం. ఎందుకు భయం అంటే బీజేపీ కొంత పుంజుకుంటుంది, నార్త్ తెలంగాణలో పుంజుకుంది. మొన్న ఎనిమిది లోక్సభ సీట్లు రావడం జరిగింది, ఎమ్మెల్సీ రెండు రావడం కలిసింది. ఈ బీజేపీకి ఉన్న ప్రధానమైన మైనస్ ఏంటంటే సౌత్ తెలంగాణ బీజేపీ లేదు. ఇప్పటికి కూడా టీడీపీ క్యాడరు, డీడీ టీడీపీ ఇప్పటికి కూడా స్ట్రాంగ్గా ఉంది గ్రామాల్లో. లీడర్స్ లేకపోవచ్చు కానీ క్యాడర్ అలాగే ఉంది. దాంతోపాటు Pawan Kalyan మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడరు. అంటే ఒకవైపు ఇప్పుడు పెరుగుతున్న బీజేపీకి గతంలో పనిచేసిన టీడీపీ, ఈ మాస్ ఫాలోయింగ్ ఉన్న Pawan Kalyan యాడ్ అయితే వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ అనేది ఉండదు. కాంగ్రెస్ను కాంగ్రెస్ మీద వ్యతిరేకత వస్తే ఎవరికి రావాలి? అపోజిషన్గా బీఆర్ఎస్కి రావాలి. ఆ బీఆర్ఎస్ వీక్ అయింది కాబట్టి ఈ ముగ్గురు కలిసినట్టయితే వీళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే వీళ్ళని టార్గెట్ చేయాలనేది ప్రధానమైన ఆలోచన. అంటే బీజేపీకి సౌత్ తెలంగాణలో చాలా వీక్ ఉంది, కానీ ఇప్పటికి కూడా టీడీపీని చూసుకున్నట్టయితే ఖమ్మం, నల్గొండ, వరంగల్, మహబూబ్నగర్ ఇప్పటికి కూడా వాళ్ళ క్యాడర్ ఉంది. ఒక్కసారి వాళ్ళు మేమంతా కలిసి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటే పోయినా ఏది ఏది బీఆర్ఎస్ టీఆర్ఎస్లో ఉన్న టీడీపీ క్యాడర్ అంతా కూడా లీడర్స్ కూడా మళ్ళీ బ్యాక్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రధానంగా నష్టం ఎవరికి జరుగుతుంది? టీడీపీ ఇక్కడ కనుక పెరిగితే నష్టం జరిగేది ఎవరికి? బీఆర్ఎస్. ఆ నష్టాన్ని జరగకుండా చూడాలంటే ఏం చేయాలి? అవతల వాళ్ళని విమర్శించాలి. అంటే ఈ దీంతో తను వెళ్తున్నాడు. కానీ ఎన్డీఏ కూటమిగా అక్కడ గెలిచిందంటే ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి గెలిస్తే నువ్వే చెప్తున్నావు, అక్కడ ఎన్డీఏ పొత్తు పెట్టడం వల్ల గెలిచే, ఈడ కూడా రేపు ఎన్డీఏ కూటమి అయితే ఈడ కూడా గెలిచే అవకాశం ఉంటాయి కదా, ఎట్లాగో దేశంలో గెలిచారు కదా. కాబట్టి సెంటిమెంట్ అనేది ప్రతిసారి వర్కౌట్ అవ్వదు. సెంటిమెంట్ వర్కౌట్ అయింది అయింది తను పది సంవత్సరాలు అధికారం ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ప్రజా సమస్యల్ని, రైతులు పడుతున్న బాధల్ని వీటి మీద ఫోకస్ చేసి ఉద్యమాలు చేసి నిర్మిస్తే ప్రజలు తీర్పిస్తారు, ఎవరికి ఎవరు పరిపాలిస్తే వాళ్ళకి ఇస్తారు. కానీ సెంటిమెంట్ అనేది మరోసారి వాడుకోవడం అనేది తప్పుగా మరి రాజకీయ విషయం ఆయన అంటే అందరికంటే రాజకీయ చతురత ఉన్న వ్యక్తి, అంటే ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. కానీ కొన్నిసార్లు ఏమైందంటే అధికారంలో ఉన్నప్పుడు అన్నీ బాగానే సాగుతుంటాయి, అధికారం దిగిపోయిన తర్వాతనే కొన్ని నిర్ణయాలు తప్పు నిర్ణయాలు కూడా జరుగుతుంటాయి. చూడాలి అంటే ఏం జరుగుతుందో, ఇది స్ట్రాటజీని మూడేళ్ళు కొనసాగిస్తాడా లేకపోతే ఏం చేస్తాడో చూడాలి.
ఓకే సార్, మరి కొన్నిసార్లు మాత్రమే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని, ప్రతిసారి వర్కౌట్ అవుతుంది అనుకుంటే అది అవివేకమే అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.